హలో ఎవ్రీవన్, సో ఔరంగాబాద్లో మా డే 3 ఇలా స్టార్ట్ అయిందనమాట. మేము మా వదిన గారు వాళ్ళ ఇంటికి వచ్చాం కదా. సో ఇక్కడ నుంచి షిరిడీకి 150 కిలోమీటర్స్ అనమాట. ఎర్లీ మార్నింగే రెడీ అయిపోయామన్నమాట. 5:30 కల్లా మేము ఇంట్లో నుంచి బయటకు వచ్చాము. నేను మా మామయ్య గారు ఉన్న వాళ్ళందరూ రెడీ అవుతున్నారు. ఇంకా మా కోసం కార్ కూడా తొందరగానే వచ్చిందనమాట. సో ఇలా అందరూ వచ్చిన తర్వాత స్టార్ట్ అయిపోయాము. 5:30కి రెడీ అయి ఉంటే 6కి స్టార్ట్ అయ్యాము. సో 6 నుంచి 7:30 కల్లా మేము షిరిడి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా వెళ్ళే రూట్ అయితే మాత్రం ఇంకా ప్లెజెంట్ అనమాట, చాలా ప్లెజెంట్గా ఉంది. ఎర్లీ మార్నింగ్ ఏమో చాలా పీస్ఫుల్గా కామ్గా వెదర్ అయితే చాలా బాగుందన్నమాట. యాక్చువల్గా నాకు కార్ అయితే అస్సలు పడదు. నేనైతే టెన్షన్ పడ్డాను ఎక్కడైనా నా మూడ్ డిస్టర్బ్ అవుతుందేమో అని. బట్ అలా ఏమి కాకుండా ప్లెజెంట్గా ఒక మంచి జర్నీని అయితే ఎంజాయ్ చేశాను. ఇంకా షిరిడి అయితే వచ్చేసాం కదా. ఇంకా దర్శనం కూడా చాలా పీస్ఫుల్గా అయిందనమాట. అంటే హాఫ్ అన్ అవర్లో దర్శనం కూడా అయిపోయింది, సాయిబాబా దర్శనం. 7:30కి షిరిడి రీచ్ అయ్యాం కాబట్టి 8 కల్లా దర్శనం అయితే అయిపోయింది. సో ఇక్కడ 10కి అన్నప్రసాదం స్టార్ట్ చేస్తారంట. అన్నప్రసాదానికి ఇక్కడ టికెట్స్ అయితే ఇస్తున్నారు ఫ్రీగానే. మనం టికెట్ చూపిస్తే లోపలికి అలో చేస్తారనమాట. సో మేము కూడా తీసుకున్నాము, ఒకవేళ ఆ టైంకి ఉంటే ప్రసాదం తినడానికి వెళ్దామని. మనం బయటకి ఎక్కడికి వెళ్ళినా సరే మస్ట్ అండ్ షుడ్గా ఫోటో అయితే పక్కా కదా. సో ఇక్కడ మేము కూడా అదే ఫోటో తీసుకునే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాము. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే అక్కడ వేస్ట్ చేసాము. ఫొటోస్ ప్రోగ్రామ్ అయితే అయ్యింది. ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏమైనా కొనుక్కుందామని షాపింగ్ చేద్దామని ఇలా ఇటు సైడ్ వెళ్తూ ఉంటే ఇక్కడ అన్ని షాప్స్లోని ఒకే ఐటమ్ని రొటీన్గా ఉండి నాకైతే చాలా కన్ఫ్యూజ్ వచ్చిందనమాట. సో మొత్తానికి తీసుకోవడం మానేశాను. ఇంకా అలా టెంపుల్ నుంచి బయటకు వస్తే మనకి ఇక్కడ మ్యూజియం అని కనిపిస్తుంది. సో దీని లోపలికి వెళ్ళాము, ఏంటని చెప్పేసి ఇగోండి ఇలా ఉంటుంది మొత్తం. అండ్ ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్తే రూమ్స్లో ఉంటుంది. ఆ రూమ్స్లో మొత్తం షిరిడి గురించి, ఆ సాయిబాబా గురించి పెయింటింగ్స్ వేసి స్టోరీని అయితే చెప్తారనమాట. మాకు తెలుగు వాళ్ళకి తెలుగులో చెప్తున్నారు, హిందీ వాళ్ళకి హిందీలో చెప్తున్నారు. సో బాగుంది. అండ్ ఇక్కడ చాలా ఐడల్స్ కూడా ఉన్నాయి. లోపల పెద్ద షాపింగ్ ఉందన్నమాట. సో మంచి మంచి పెయింటింగ్స్ ఉన్నాయి. మొత్తం 1 అవర్ ఇక్కడ ఇలా మాకు టైం పాస్ అయిపోయింది. యాక్చువల్గా ఇక్కడ వీడియోస్ ఫొటోస్ తీసుకోవద్దని చెప్పారనమాట. సో ఇంకా నేను రూమ్ లోపలికి వెళ్ళేటప్పటికి వీడియో షూట్ చేయడం స్టాప్ చేస్తాను. అండ్ ఇక్కడ పెయింటింగ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అంటే సాయిబాబా గురించి హిస్టరీ మొత్తాన్ని ఇలా హ్యాండ్ పెయింటింగ్ వేసి మనకి స్టోరీ చెప్తారనమాట. 1 అవర్ ఇక్కడ మొత్తం మనకి టైం పాస్ అయిపోతుంది. మనకి ఏమైనా నచ్చితే మాత్రం మనీ ఇచ్చి కొనుక్కోవాలన్నమాట. లేకపోతే మమ్మల్ని విజిట్ చేయడానికి పెద్ద ఛార్జ్ ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మనకి టెంపుల్ దగ్గర నుంచి ఈ పార్క్ అనేది కనిపిస్తుంది. మేమైతే పార్క్ లోపలికి వెళ్ళామన్నమాట. బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుంది ఇక్కడ. సో ఇక్కడ కూడా ఫొటోస్ తీసుకునే ప్రోగ్రామ్ పెట్టేసరికి టైం అలా 10:30 అయిందనమాట. సో ఇంకెలాగా 10కి అన్నప్రసాదం స్టార్ట్ చేస్తారు కాబట్టి మేము అన్నప్రసాదానికి వెళ్ళాము. నేనేమనుకున్నానంటే ఇంత ఎర్లీగా ఎవరు వచ్చేస్తారులే అని అనుకున్నాను. కానీ వెళ్ళేసరికి మాకంట చాలామందే ముందుగా ఉన్నారనమాట. సో ఇంకా ఫుడ్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. చూసారు కదా ఎంతమంది వచ్చేసారో, 30 మినిట్స్లో ఇదంతా నిండిపోయింది. సో మేము కూడా కూర్చున్నాము. అండ్ ఇటు సైడ్ కూడా మేము కూర్చొని తిని లేచేలోపు అవన్నీ కూడా నిండిపోయినాయి అనమాట. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే చాలా బాగుంది. రైస్ అలానే చపాతీ కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఫుడ్ అయితే టేస్ట్ చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా వస్తే ఈ ప్రసాదాన్ని స్వీకరించండి, ఓకేనా? సో ఇక మేము ఇక్కడ భోంచేసిన తర్వాత పంచముఖ గణేశుని టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మేము మొత్తం 4 టెంపుల్స్కి అయితే వెళ్ళాలి అని అనుకున్నాం అనమాట. సో కార్ డ్రైవర్ కూడా చాలా మంచివారు, చాలా అంటే కంగారు పెట్టకుండా హడావడి లేకుండా ప్రతిదీ మెల్లగా స్లోగా తీసుకువెళ్ళి మనకి బాగానే సపోర్ట్ చేశారనమాట. అండ్ ఇక్కడ పంచముఖ వినాయకుడి దగ్గరికి వచ్చాం కదా, ఇక్కడ కూడా ఫొటోస్ అలో లేదనమాట. ఫొటోస్ వీడియోస్ అలో లేదు, కానీ ఇలానే ఉంటుంది. ఒక్కొక్కరు తెలియకుండా తీస్తారు కదా. అండ్ ఇక్కడ మనం తెలుగు వాళ్ళే కట్టించారనమాట. సో మంత్రాలు కూడా తెలుగులోనే ఉంటాయి. ఇంకా పంచముఖ వినాయకుడి దగ్గర దర్శనం చేసుకొని ఇలా మేము శని సింగపూర్కి అయితే వచ్చాము. షిరిడి నుంచి ఔరంగాబాద్ వెళ్ళే రూట్ మధ్యలో అహ్మద్ నగర్ జిల్లాలో ఈ శని సింగపూర్ అనే ఊరైతే ఉందన్నమాట. ఇది శనిదేవుని ముఖ్యమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. చూసారు కదా, శనిదేవుడు ఇక్కడ మనకి రాయ రూపంలో అయితే కనిపిస్తున్నారు. సో మనం చూస్తుంటే అక్కడ నూనెతో శనిదేవునికి అభిషేకం చేస్తున్నారు. సో శనిదేవుని దర్శించుకున్న తర్వాత ఇక్కడ అన్నప్రసాదం అయితే పెట్టారనమాట. ఇక్కడ కూడా మేము ఎలాగ 2 అయింది కాబట్టి ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించాము. సో ఈ ఊర్లో ఇంటికి కానీ షాప్స్కి కానీ డోర్స్ అయితే ఉండవంట. ఎందుకంటే దొంగతనాలు జరుగుతాయనే భయం కూడా ఇక్కడ ఎవ్వరికీ లేదంట. ఇక్కడ శని భగవానుడు శిలారూపంలో ఉంటాడని, భక్తుల బాధలు తొలగిస్తాడని వీళ్ళు బాగా నమ్ముతారనమాట. సో అందుకే ఇంట్లో డోర్స్ కూడా మ్యాక్సిమం ఉండవు. అంటే అంత నమ్మకం ఇక్కడ శనీశ్వరుని అంత బాగా నమ్ముతారు. ఇంకా టెంపుల్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుందన్నమాట. నేను అస్సలు అనుకోలేదు ఇలా ఉంటుందని. అండ్ ఇక్కడ కోనేరు చూసారు కదా, ఇందులో చిన్న చిన్న ఫిషెస్ కూడా ఉన్నాయి. అండ్ ఈ కోనేరు దగ్గర నించొని మనకి పైకి చూస్తే 9 గ్రహాలు నవగ్రహాలు కనిపిస్తున్నాయి. ఇగోండి ఈ నవగ్రహాలతో ఇక్కడ ఫొటోస్ అయితే మాత్రం చాలా మంది తీసుకుంటున్నారు. నాకైతే నవగ్రహాలది ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది, కొత్తగా అనిపించింది. అండ్ ఇక్కడ కూడా చాలా షాప్స్ అయితే ఉన్నాయి షాపింగ్ చేయడానికి. కానీ మేము టైం వేస్ట్ చేయకుండా శ్రీ క్షేత్ర దేవగఢ్ ప్రవర దత్త క్షేత్రానికి అయితే వెళ్ళాము. కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళేటప్పటికి వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు మాత్రం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే అంత బాగుంటుంది. ఏంటంటే ఇది చాలా పెద్ద టెంపుల్, అరౌండ్ 100 ఎకర్స్లో ఉంటుంది. చూసారా, ఇదంతా బయట అనమాట, టెంపుల్ బయట ఇంత ప్లేస్ ఉంటే ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు దాని తర్వాత ఇంకా లోపల రివర్ కూడా ఉందని, ఒక నది కూడా ఉంది. సో ఇదంతా అరౌండ్ ఒక 100 ఎకర్స్లో ఉంటుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏదైనా ఫారెన్ కంట్రీకి వచ్చామా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంత నీట్గా, క్లీన్గా, ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ప్రవరా నది అయితే ఉందన్నమాట. అది కూడా టెంపుల్ లోపల నుంచి మనం చూడొచ్చు ఆ నదిని, ఆ నది దగ్గరికి వెళ్ళొచ్చు. అండ్ ఇదిగోండి, ఇదే దత్తాత్రేయ స్వామి వారి రూపం అన్నమాట. దత్తాత్రేయులు వారు ఎన్నోసార్లు వివిధ రూపాల్లో ఔదంబర వనంలో విహరించారని ఇక్కడ నైట్ షిఫ్ట్ సెక్యూరిటీ చెప్పారంట చాలాసార్లు. అలాగే ఇక్కడ టెంపుల్లో గోడలకి, గోపురాలకి గంటలు అయితే ఉంటాయన్నమాట. సో దత్తాత్రేయ స్వామి ఎప్పుడైనా వస్తే వాటంతట అవే మోగుతాయని వీళ్ళు నమ్ముతారంట. అలానే పురోహితులు కూడా చాలాసార్లు చెప్పడం జరిగిందంట. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ ప్రవరా నది. చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. నాకైతే ఇక్కడ ఉండిపోవాలనిపించింది. టెంపుల్ కూడా చాలా కొత్తగా, నార్మల్ టెంపుల్స్తో పోల్చుకుంటే ఇది చాలా వెరైటీగా ఉంది. సో నాకైతే టెంపుల్ చాలా బాగా నచ్చేసింది అనమాట. ఇంకా వర్షం కూడా పడడం వల్ల వ్యూ అయితే ఇంకా బాగుందన్నమాట. సో ఇలా మా డే 3 4 పుణ్యక్షేత్రాలతో అయితే గడిచిందనమాట. ఇంకొక ప్లేస్కి తీసుకెళ్తానన్నారు, కానీ ఇంకా మాకు ఓపిక లేదని చెప్పేసి ఇంటికి తీసుకెళ్ళిపోమన్నాం అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అయిపోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. Thanks for watching.